ఎం బీ బీ ఎస్ సీట్లపై యూ జీ సీ పిడుగు. మల్లారెడ్డి మెడికల్ డెంటల్ కాలేజీలకు డీమ్డ్ హోదా ఇచ్చిన యూజీసీ. లైన్లో ఆపోలో సహా మరో రెండు కాలేజీలు. రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు పెరుగుతున్నప్పటికీ కన్వీనర్ కోటా ఎంబీబీఎస్ సీట్ల సంఖ్య మాత్రం తగ్గుతోంది. కేంద్ర ప్రభుత్వం డీమ్స్ ప్రైవేట్ యూనివర్సిటీలకు విచ్చలవిడిగా అనుమతులు ఇవ్వడమే ఇందుకు కారణం. గతేడాది అనురాగ్ యూనివర్సిటీకి అనుబంధంగా నీలిమా మెడికల్ కాలేజీకి అనుమతి ఇవ్వగా, ఈసారి మల్లారెడ్డి అదేవిధంగా మల్లారెడ్డి మెడికల్ డెంటల్ కాలేజీలకు డ్రీమ్స్ యూనివర్సిటీ హోదాను యూజీసీ మంజూరు చేసింది. ఆపోలో ఆపోలో సహా మరో రెండు మెడికల్ కాలేజీలు కూడా డ్రీమ్స్ యూనివర్సిటీ హోదా కోసం యూజీసీకి దరఖాస్తు చేసుకున్నాయి. ప్రైవేటు డ్రీమ్స్ వర్సిటీలపై రాష్ట్ర ప్రభుత్వం యాజమాయిషీ ఏమీ ఉండడం లేదు. ఆయా కాలేజీలోని సీట్ల భర్తీలో స్థానిక quota, B C, S C, S T, E W S రిజర్వేషన్లు అమలు కావడం లేదు. కన్వీనర్ కోటా అనేదే లేకుండా మొత్తం సీట్లన్నీ మేనేజ్మెంట్ కోటాలోనే భర్తీ చేసుకునేందుకు అనుమతి ఇస్తున్నారు. కోర్సుల ఫీజులు నిర్ణయించుకునే అధికారాన్ని కూడా యాజమాన్యాలకే కట్టబెడుతున్నారు. స్థానికతతో సంబంధం లేకుండా దేశంలోని ఏ రాష్ట్ర విద్యార్థులకైనా ఎస్ఆర్ఐ స్టూడెంట్లకైనా సీట్లు ఇచ్చుకునే వెసులుబాటు కల్పించారు. ఆయా కాలేజీలలో పరీక్షల నిర్వహణ, ప్రశ్నపత్రాల మూల్యాంకనం కూడా సొంతంగానే చేసుకునేలా అవకాశం కల్పించారు. ఇలా పూర్తి అధికారాలు మరి కాలేజీలకు ఇస్తే ఇప్పుడు దోస్తులు కూడా దోస్తులు కూడా ఒక యాభై కాలేజీలకు వాళ్ళకి అనుమతి ఇచ్చారు. వాళ్ళు ఆల్రెడీ వెబ్సైట్లో లేరు. వాళ్ళ ఫీజులు వాళ్ళే నిర్ణయం చేసుకుంటారు. ఎంత ఫీజు అయినా పర్వాలేదు, వాళ్ళే నిర్ణయం చేసుకుంటారు. దానివల్ల చాలామంది విద్యార్థులకు నష్టం జరుగుతుంది. మరి ప్రభుత్వాలు ఆలోచించాలి. ఇప్పుడు కన్వీనర్ కోటాకైతే ఖచ్చితంగా ముప్పు వచ్చేటటువంటి అవకాశం ఉన్నది ఉన్నది ఉన్నది. మన రాష్ట్రంలో కాళోజీ హెల్త్ యూనివర్సిటీ పరిధిలో ఉండే ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో యాభై శాతం సీట్లను కన్వీనర్ కోటాలో, ముప్పై శాతం సీట్లను బి కేటగిరీలో, పదిహేను శాతం సీట్లను సి కేటగిరీ కింద భర్తీ చేస్తారు. ఈ లెక్కన నీలిమా మెడికల్ కాలేజీలోని నూట యాభై సీట్లలో డెబ్బై సీట్లు కన్వీనర్ కోటాలోకి రావాలి. మల్లారెడ్డి మెడికల్ కాలేజీలో నాలుగు వందల ఎంబీబీఎస్ సీట్లలో రెండు వందల సీట్లు కన్వీనర్ కోటాలోకి రావాలి. కానీ కేంద్రం ఆధీనంలోని యూజీసీ వాటికి private private deem deemed university హోదా ఇవ్వడంతో మొత్తం సీట్లు మేనేజ్మెంట్ కోటాలోకే వెళ్ళి వెళ్ళి వెళ్ళిపోయాయి. ఒక్కో సీటు ఫీజు ఏడాదికి రూపాయలు పదిహేను లక్షలకు పైనే ఉంది. అంతేకాదు, కన్వీనర్ కోటాలోని మొత్తం సీట్లను బి కేటగిరీలోని ఎనభై శాతం సీట్లను తెలంగాణ విద్యార్థులకే కేటాయించాలన్న నిబంధన కూడా ప్రైవేటు డీమ్డ్ యూనివర్సిటీలకు వర్తించదు. ఇది ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే, మరి ఎక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్లకు.